అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వల్ ఆఖిబతు లిల్ ముత్తఖీన్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మఈన్ వమన్ తబిఅహుమ్ బిఇహ్సానిన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బఅద్. قال الله تعالى في القرآن المجيد والفرقان الحميد: الذي جمع مالا وعدده يحسب أن ماله أخلده كلا لينبذن في الحطمة. సోదర మహాశయులారా, అల్లాహ్ సుబ్హానహు తాలా దివ్య ఖురాన్ గ్రంథంలో ఈ విధంగా ప్రస్తావిస్తున్నాడు. వాడు ధనాన్ని పోగు చేసి పదే పదే లెక్క పెడుతూ ఉంటాడు. తన ధనం శాశ్వతంగా తన వెంటే ఉంటుందని భావిస్తూ ఉంటాడు. ఎన్నటికీ అలా జరగదు. వాడు నరకంలో విసిరివేయబడతాడు. సోదర మహర్షులారా, మానవులలో కొంతమంది అల్లాహ్ సుబ్హానహు తాలా తనను ప్రసాదించిన ధనం పట్ల అత్యాశ చూపుతూ ఉంటారు, పిసినారితనం చూపుతూ ఉంటారు, ఎల్లప్పుడూ ధన సంపదల గురించి ఆలోచిస్తూ ఉంటారు. తన జీవితాన్ని డబ్బులతో, డబ్బుల లెక్కలతో, స్టాక్ మార్కెట్ ట్రెండ్స్లతో, బ్యాంక్ బ్యాలెన్స్లతో నింపుకుంటూ జీవితం గడుపుతూ ఉంటారు. ఇంకా ఎలా సంపాదించాలి, బిజినెస్లో ఇంకా ప్రాఫిట్ ఎలా వస్తుంది, ఇంకా ప్రాఫిట్ ఏ విధంగా నేను సాధించుకోగలుగుతాను అని స్ట్రాటజీ, ప్లానింగ్, ప్రణాళిక చేసుకుంటూ ఉంటాడు. ఇది డబ్బు పిచ్చి, ఇది ఒక మానసిక వ్యాధి. డబ్బు వలన మానవుడిలో అహంకారం, అదేవిధంగా పేదవారిని కిందపరిచి చూడటం, ఇలాంటి భావన పుడితే అది వాడికి ఇహపరలోకాల్లో ప్రమాదకరం. నా దగ్గర డబ్బు ఉంది కదా, నేను ఏదైనా సాధించుకోగలుగును, నేను ఏం చేసుకున్నా పర్లేదు అనే భావనతో గర్వంగా ఉంటే అది ప్రమాదకరం. శాశ్వతం డబ్బు నా వెంటే ఉంటుందని ఆలోచనతో జీవితం గడపటం ఇది మానసిక వ్యాధి. డబ్బు మనల్ని మరణం వరకు కాపాడదు, అంటే మరణం నుండి కాపాడదు. చనిపోయిన తర్వాత కేవలం మనం చేసుకున్న దాన ధర్మాలు, మనం చేసుకున్న సత్కార్యాలు అవే పరలోకంలో మనకి ఉపయోగపడతాయి. సోదర మహర్షులారా, మానవుడు పుట్టినప్పుడు ఖాళీ చేతులుగా వచ్చాడు, ఖాళీ చేతులుగా పుట్టాడు. ధన సంపద తీసుకుని ఎవడూ ఈ ప్రపంచంలో రాలేదు. అదేవిధంగా ప్రపంచం విడిచి వెళ్ళిపోయేటప్పుడు, మరణించేటప్పుడు కూడా మానవుడు ఖాళీ చేతులుగానే సమాధిలోకి చేరుకుంటాడు. మరణాంతర జీవితంలో, పరలోకంలో మనకి డబ్బు సంపద ఏది పనికి రాదు. అక్కడ పనికి వచ్చేది కేవలం ఈ భూప్రపంచంలో మనం చేసుకున్న సత్కార్యాలు మాత్రమే. సోదర మహర్షులారా, డబ్బు అనేది అల్లాహ్ తరపు నుండి ఒక పరీక్ష. అల్లాహ్ సుబ్హానహు వతాలా మనల్ని డబ్బు ధన సంపద ప్రసాదించి పరీక్షిస్తున్నాడు. అంటే మానవుడిని నేను ప్రసాదించిన డబ్బుతో ఆ మానవుడు దాన ధర్మాలు చేస్తున్నాడా లేదా, పేదవారిని సహకరిస్తున్నాడా లేదా, రుజుమార్గంలో ఖర్చు పెడుతున్నాడా లేదా అని అల్లాహ్ సుబ్హానహు వతాలా పరీక్షిస్తున్నాడు. ఇది ఒక పరీక్ష. ఒకవేళ డబ్బు వలన మనలో గర్వం, అహంకారం, అత్యాస, పేరాస, ఇతరులను కిందపరిచి చూడ చూడటం ఇలాంటి భావన పుడుతుంటే ఇహ పరలోకాల్లో మనకి ప్రమాదకరం. సోదర మహర్షులారా, అల్లాహ్ సుబ్హానహు వతాలా ప్రసాదించిన డబ్బులో రెండున్నర శాతం జకాత్ చెల్లించాలి. నిరుపేదల కోసం ఆర్థిక సహాయం చేయకపోతే హుతమాలో పడి వేస్తాడు, అంటే నరక శిక్ష ఉన్నది. హుతమా యొక్క సెగ ఉష్ణోగ్రత చాలా తీవ్రంగా ఉంటుంది, చాలా భయంకరంగా ఉంటుంది. అది అగ్నిమంట మానవుడి గుండె దాకా చేరుకుంటుంది. మానవుడి గుండె దాకా అగ్నిమంట చేరుకుంటే అలాంటప్పుడు మానవుడు ఓ అల్లా నాకు చావు ప్రసాదించు అని బతమాలిస్తాడు.
కానీ అక్కడ ఎక్స్క్యూజ్ ఉండదు, చావు రాదు. శాశ్వతంగా నరకాగ్ని శిక్ష అల్లాహ్ సుబ్హానహు వతఆలా వహిస్తూనే ఉంటాడు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ హుతమా నరకాగ్ని శిక్ష నుండి రక్షించుగాక. సోదర మహర్షులారా, మనము డబ్బుకి బానిసగా అవ్వకూడదు. కేవలం డబ్బు వెనకాల పరిగెట్టడం, ప్రాపంచిక జీవితంలో మునిగిపోయి ఆఖిరత్ను, పరలోకాన్ని మనం మర్చిపోకూడదు. ఈ ఇహలోకంలో ఉంటూ అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రసాదించిన అనుగ్రహాలలో డబ్బు సంపద అనేది ఒక అనుగ్రహం కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఖురాన్ హదీస్ వెలుగులో దాన ధర్మాలు చేసుకుంటూ, జకాత్ చెల్లిస్తూ, సద్కా ఖైరాత్ చేస్తూ, నిరుపేదల హక్కును నిర్వహిస్తూ జీవితం గడపాలి. ఇది సామాజిక సేవ అవుతుంది, సామాజిక బాధ్యత నిర్వహించినట్టు ఉంటుంది, నిరుపేదలకు సహకరించినట్టు ఉంటుంది. అప్పుడు మనకి అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. ఒకవేళ డబ్బు సాధించిన తర్వాత కూడా మనము అల్లా మార్గంలో, దైవ మార్గంలో సదకాత్ చేయకపోతే, ఖైరాత్ చేయకపోతే, దాన ధర్మాలు చేయకపోతే, జకాత్ చెల్లించకపోతే అల్లాహ్ సుబ్హానహు వతఆలా నరకగ్ని శిక్ష వహిస్తాడు. కావున సోదర మహర్షులారా, ఈ డబ్బు పిచ్చి అనేది మనకు పిసినారిగా, అత్యాసపరుడుగా తయారవకుండా అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనల్ని ఖురాన్ హదీస్ వెలుగులో జకాత్ చెల్లిస్తూ, దాన ధర్మాలు చేస్తూ, ధన సంపదను దైవ మార్గంలో ఖర్చు పెడుతూ జీవితం గడిపే సౌభాగ్యం కల్పించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.